అన్నం ఎలా వండుకుందామో చూద్దాము. హాయ్ అండి. అన్నం వండుకోవడం ఏంటి, అన్నం కూడా వండేది చూపిస్తురా అనుకుంటున్నారేమో. అన్నం వండడం కూడా రాని వాళ్ళు ఉన్నారు. ఒక గ్లాసుడు బియ్యం, ఇవి బ్రౌన్ రైస్ అండి, నల్లగా ఉన్నాయి అనుకునేరు. వీటిని శుభ్రంగా రెండుసార్లు కడుక్కుందాం. ఈ రోజుల్లో వంట కూడా చేసుకుంటున్నారా, ఆర్డర్స్ పెట్టి తెప్పించుకుంటున్నారు. భార్యాభర్తలు ఇద్దరికి కూడా టైం ఉండదు, బిజీగా ఉంటున్నారు జాబ్స్తో. బియ్యం ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. రెండోసారి కడుక్కోవాలి. గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇవి పాత బియ్యము, రెండు గ్లాసులు. లేదు కొత్త బియ్యం అయితే గ్లాసున్నర పోసుకుంటే సరిపోద్ది. ఓకే అండి. కుక్కరు మూత పెట్టేసుకోవాలి. రైస్ ఓ పావు గంట నానితే బాగుంటుంది. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నాము, రైస్ వండుకుందాం. ఇక కుక్కర్ ఆన్ చేసాము.
నాకు ఇంట్లో ఓ చిన్న టైగర్ ఉంది నా వెనకాల. నాకు పెరిగేసి అన్నం పెట్టు, పెరిగేసి అన్నం పెట్టు అని తిరుగుతుంది.
పెరుగు కావాలి.
విజిల్ పెట్టుకున్నాం. హాయ్ అండి. అన్నం వండడం ఏమిటా అని అనుకుంటున్నారా? చూద్దాం ఎంతమందికి అన్నం వండడం వచ్చో తెలుసుకుందాం.
వడ్ల నుండి బియ్యం వస్తాయని కూడా తెలవని రోజులు ఇవి పిల్లలకు.
విజిల్ వస్తుందండి, సుయి సుయి అనే సప్పుడు వస్తుంది. ఇంకా విజిల్ కూడా వస్తుంది. విజిల్ వచ్చినప్పుడు ఇలా వాటర్ వస్తే అన్నం కానట్టు.
ఇప్పుడు కూడా వాటర్ వచ్చింది. ఒక విజిల్ రెండు విజిల్లు పెట్టి తీసేసుకోవాలి అని అంటారు, కానీ ఇలా వాటర్ వస్తే మాత్రం తీయకూడదు. ఇలా వాటర్ వస్తున్నప్పుడు బంద్ చేసినాం అనుకోండి, అడుగున అన్నము వాటర్ వాటర్ ఉంటుంది, బాగుండదు.
ఇప్పటి పిల్లలకు వంట నేర్చుకునే టైము లేదు, తీరిక లేదు. అందుకోసమే ఈ వీడియో పెట్టాను.
టైం అయింది అను.
పిల్లలకు మాత్రమే వండడం రాదని అంటున్నాను, అందరి సంగతి కాదండి.
టైం అయింది.
ఇప్పుడు ఏముందండి, మనము గిన్నెలో అన్నం వండుకునే టైం లేదు. రైస్ కుక్కర్లు, కరెంటు కుక్కర్లు వీటిల్లో పెట్టేసుకొని వేరే పని చేసుకోవచ్చు. అందరూ ఇలా ఈజీగా అలవాటు అయిపోయింది. అన్నము అయ్యిందండి. ఇప్పుడు వాటర్ రాలేదు, స్టవ్ బంద్ చేసుకుందాం. Please like, subscribe, share చేసుకోండి నా ఛానల్ని ప్లీజ్ అండి. ఈ అన్నం వీడియో ఏంటా అని మాత్రం ఎగతాళి చేయకండి. ఈ అన్నం వండరాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.